Please do subscribe to Prajabheri News Channel.
ఈరోజు బోర్గంలో గల శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో పరిశుభ్రతగా వచ్చిన సేవకులు హరీష్ గారు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై గోమాత.
మోహన్ రెడ్డి గారు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీనివాస్ గారు, జై శ్రీరామ్. మామిడి గంగాధర్ గారు, జై శ్రీరామ్. మామిడి అవలోక్ సింగ్ గారు, జై శ్రీరామ్. ఎనుముల వెంకటరెడ్డి గారు, జై శ్రీరామ్. చంద్రకాంత్ రెడ్డి గారు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో చాలా పని బాగా ఉంది. అన్నా, జై శ్రీరామ్. రండి, రండి. పందిరి అశోక్ గారు, జై శ్రీరామ్. పందిరి స్వరూప గారు, జై శ్రీరామ్. మరియాల శివానందం గారు, జై శ్రీరామ్. పాల్తి మురళి గారు, జై శ్రీరామ్. కృష్ణ మారవార్ గారు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మంచోళ్ళ సురేష్ గారు, జై శ్రీరామ్.
అన్న అది అయిన తర్వాత కావాలంటే మళ్ళీ బట్టతో దుడవాలి, బట్టతోని పోకపోతే. ఆ తాడు తీసేయన్న, తాడు, ఆ చిన్న చిన్న తాడులు ఉన్నాయి చూడు కృష్ణ, ఇగో ఇక్కడ. అవి తీసేయి. ఇందూరు దేవాలయాల పరిశుభ్రత కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో సేవ చేయడానికి మన స్వయం సేవకులు అందరు తరలి వస్తున్నారు. వెళ్తే మెల్లమెల్లగా వాళ్ళు ట్రై అయ్యి వెళ్ళండి, తర్వాత పావడ తీసుకొద్దాం. గంగా నరసయ్య గారు జై శ్రీరామ్.
ఇప్పుడు వీడిని బ్రతికించడానికి ఎవరు రికమెండేషన్ తీసుకొని వస్తావు? మేము కేవలం చట్టాలను కాపాడే వాళ్ళమే కాదు, మీ జీవితాలను కూడా కాపాడే వాళ్ళం. ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకోండి.
వారికి యూనిఫామ్ కేవలం వస్త్రం కాదు, అది వారు మనకై మోసే బాధ్యత, మేమున్నామని చెప్పే ధైర్యం, వారు మనకై చేసే ఎన్నో త్యాగాలకు చిహ్నం. వారి బాధ్యతలకు ఎన్నడూ సెలవు ఉండదు, ఏ పండుగ ఉండదు. మనం చేసుకునే సంబరాలకు మాత్రం వాళ్ళు చెమట చిందిస్తూనే ఉంటారు. రాత్రంతా కాపలా కాసి మనం ప్రశాంతంగా నిద్రించేలా చేసే నిజమైన హీరోలు పోలీసులు. డ్యూటీ పేరుతో ప్రజల కోసం ప్రాణాల్ని సైతం పణంగా పెట్టే ప్రతి ఒక్క పోలీస్కి ఇదే మా సెల్యూట్.